Back to Nirbhayam News 9. నేను మీ విజయ్. చేతులెత్తి మొక్కుతున్నా, సహాయం చేయండి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, అత్తో పోదం రావే మన ఊరి దావఖానకు, వద్దు వద్దు బిడ్డో గండాల దావఖానకు అనేటువంటి పాట మనం వినే ఉంటాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాదు, తెలుగు రాష్ట్రాలలో ఈ పాటకి ఎంత ప్రాముఖ్యత ఉందో, ప్రభుత్వ వైద్య విధానం ఎంత విఫలం చెందిందో ఈ ఒక్క పాటలోనే చెప్పినటువంటి పరిస్థితి. అలాగే వరంగల్ జిల్లా నర్సంపేట తాలూకా ఖానాపూర్ మండలానికి చెందినటువంటి మంగళవారిపేట గ్రామానికి చెందినటువంటి కొర్ర గణేష్ అనేటువంటి 16 ఏళ్ల బాలుడికి ప్లేట్లెట్స్ పడిపోతే సుమారు ప్రైవేట్ హాస్పిటల్లో లక్షల రూపాయలు ఖర్చు చేశారు. అయినా కూడా ఆ అబ్బాయికి అక్కడ తగ్గకుంటే వాళ్ళ దగ్గర డబ్బు సరిపోక ఎంజిఎం హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఎంజిఎం హాస్పిటల్లో కూడా సరైన వైద్యం అందక, సరైన బ్లడ్ గ్రూప్ దొరకక, దాంతోపాటు ఎస్డిఓపి దొరకక ఆ పిల్లగాడికి ఒక రోజుకు 12,000 రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఆ ఎస్డిఓపిని బయట ప్రైవేట్ ల్యాబ్లకు రాస్తూ ఉంటే వాళ్ళు రోజు 14 రూపాయలు, వాళ్ళు 3 రోజులకు 3 సార్లు 14,000 రూపాయలు, 14,000 రూపాయలు, ఇట్లా సుమారు 42,000 రూపాయలు ఖర్చు పెట్టి ఆ అబ్బాయికి ట్రీట్మెంట్ అందిస్తే కూడా ఆ అబ్బాయికి ప్లేట్లెట్స్ సంఖ్య పెరగలేదు. సో అయినప్పటికీ ఇంకొక ప్లేట్లెట్స్ ప్యాకెట్ ఈరోజు ఎక్కించాల్సి ఉంది. ఆ ఎక్కించేటప్పటికీ ఆ అబ్బాయి పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. వాళ్ళ ఆర్థిక పరిస్థితి చాలా దారుణమైనటువంటి పరిస్థితి. అయితే ఆ అబ్బాయి వాళ్ళ అక్క ఒక చిన్న బాబుని వేసుకొని వరంగల్ ఎంజిఎం కూడలిలో యాచిస్తా ఉన్నాడు. ఎంత దారుణమైన పరిస్థితి ఉంది తెలంగాణలో అంటే, వరంగల్ ఎంజిఎం హాస్పిటల్ ఉత్తర తెలంగాణకే గుండెకాయ లాంటిది. ఈ హాస్పిటల్కి సంబంధించి 4 నియోజకవర్గాల పరిధులు వస్తాయి. వర్ధన్నపేట, పరకాల, వరంగల్ ఈస్ట్, వరంగల్ వెస్ట్. దాంతోపాటు ఇద్దరు రాష్ట్ర మంత్రులు, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్సీ, 2 జిల్లాల కలెక్టర్లు, వీళ్ళందరూ కూడా ఎంజిఎం హాస్పిటల్ పరిధిలోకి వస్తారు. ఇంతమంది అధికారులు ఉన్నా, ఇంతమంది రాజకీయ నేతలు ఉన్నా, ఇంతమంది ప్రభుత్వాలు నడిపిస్తున్నా కనీసం ఎంజిఎం హాస్పిటల్ వైపు కన్నెత్తి చూడనటువంటి పరిస్థితి. ఈరోజు ఎంజిఎం హాస్పిటల్లో వైద్య విధానం ఎంత దారుణంగా ఉందంటే, ఒకవైపు డాక్టర్లతో నిండి ఉంటుంది, ఇంకోవైపు ఆ వైద్య అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అధికారులు అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ ఎంజిఎం హాస్పిటల్. పేరుకు వస్తారు, ఎంజిఎంలో ఏసీ హాల్లో కూర్చుంటారు, ఎవరైనా మాలాంటి వాళ్ళు ఫైట్ చేస్తే మా మీద కేసులు పెడతారు, వాళ్ళ వాళ్ళు దులుపుకొని సంచులు నింపుకొని పోయేటువంటి పరిస్థితి తప్పితే వరంగల్ ఎంజిఎంలో పరిపాలన కుంటబడిపోయింది అని అంటే దాన్ని పట్టించుకున్న నాదుడే లేడు. ఎందుకు కార్పొరేట్ హాస్పిటల్కి మీరు ఏమైనా కొమ్ము కాస్తా ఉన్నారా? పేద ప్రజల్ని చంపాలని నిర్ణయించుకున్నారా? వైద్యం అందొద్దని చెప్పేసి మీరు ఏమైనా డిసైడ్ చేసుకున్నారా? ఇక్కడ ఇద్దరు మంత్రులు ఉంటే, నలుగురు ఎమ్మెల్యేలు ఉంటే కనీసం ఎంజిఎం హాస్పిటల్ కన్నెత్తి కూడా చూడరా? ఎంత దారుణమైన పరిస్థితి. ఒక గిరిజన బిడ్డ వైద్యం కోసం నడి రోడ్డు మీద అడుక్కునేటువంటి పరిస్థితి మాకు. మేము ఓట్లేస్తే కదా మీరు గెలిచింది, గిరిజన ప్రజలు పోరాడితే కదా మీరు గెలిచింది, గిరిజన ప్రజల ఓట్లతోటి కదా మీరు గెలిచింది, గిరిజన పట్టణ ప్రజలు మీ వెంట నడుస్తే కదా మీరు ఇలా అధికారంలో ఉన్నది. కానీ ఇలా ఏం జరుగుతూ ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో? ఇలా ఏం జరుగుతూ ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన?
ఒక గిరిజన బిడ్డ రోడ్డు మీద యాచించుకుంటుంది బ్లడ్ కోసం అని అంటే కనీసం ఒక ప్లాకెట్ రక్తం అందించినటువంటి పరిపాలన ఎంత దారుణంగా ఉందో ఒకసారి ఆలోచించండి మిత్రులారా. దీనిపైన త్వరలో ఇంకొంచెం మాట్లాడే పరిస్థితి ఉంది, ఇంకా చాలా మాట్లాడవచ్చు. కాకపోతే ఏంటంటే మీ అందరికీ చేతులకు దండం పెడతా, ఈ కుర్ర గణేష్ అనే అబ్బాయికి తన గూగుల్ పే, తన ఫోన్ పే నెంబరు ఇందులో కింద స్క్రోల్ అవుతా ఉంటుంది. ఆ నెంబర్కి దయచేసి ఎవరైనా దాతలు ఉంటే ఖచ్చితంగా సహాయం చేయాలని కోరుతూ మీ అందరికీ మరొకసారి ప్రయాసపడుతున్నాం.